Welcome to Itihasa stories.
ఒకప్పుడు ఓ చిన్న గ్రామాన్ని రంగనాయకుడు అనే తెలివైన రాజు పాలించేవాడు. రాజు ప్రజల క్షేమం కోసం అనేక విధాలుగా కృషి చేసేవాడు. కాని ఒక విషయం అతనికి ఎప్పటికీ అర్థం కాలేదు. ప్రజలు నిజంగా ఏమి ఆలోచిస్తున్నారు? వారు లోపల నుండి నిజంగా ఎలా ఉన్నారు? ఒకరోజు రాజదర్బారుకి ఓ బ్రహ్మచారి వచ్చాడు. అతని చేతిలో ఒక వింత అద్దముంది. అది చూసిన రక్షకులు రాజుగారి ముందుకు తీసుకెళ్లారు. బ్రహ్మచారి అద్దాన్ని చూపిస్తూ ఇలా అన్నాడు. ఇది మాయా అద్దం. ఈ అద్దంలో చూడగలిగేది భౌతిక రూపం కాదు. మానవుడి అంతరాత్మ, నిజమైన మనసు ప్రతిబింబిస్తుంది. ఎవరి మనసులో ఉన్న బాధ, స్వార్థం, ద్వేషం, ప్రేమ అన్నీ ఈ అద్దంలో కనిపిస్తాయి. రాజు ఆశ్చర్యపోయాడు. అతను వెంటనే అద్దాన్ని కొన్నారు. రాజు ప్రజలందరినీ ఒక్కొక్కరిగా పిలిపించి మాయా అద్దంలో చూసేవాడు. ఎవరు రాజుని ముఖాముఖిగా ఎంత శాంతంగా, ముద్దుగా మాట్లాడినా అద్దంలో మాత్రం వారి లోపలి అసలైన భావాలు బయటికొచ్చేవి. కొందరిలో ద్వేషం, కొందరిలో ఆశ, మరికొందరిలో అసూయ. ఇది చూసిన రాజు ఆశ్చర్యపోయాడు. వారు మాట్లాడే మాటలు ఒకటే, కాని వారి మనసులో ఉన్నది ఇంకొకటి. రాజు చాలా విచారపడ్డాడు. ప్రజల గుండెల్లో నిజమైన ప్రేమ లేకపోవడం అతనికి బాధ కలిగించింది. అప్పటినుంచి రాజు తన పాలనను మారుస్తూ ప్రేమ, నమ్మకం, న్యాయం మీద ఆధారపడి పనిచేయడం మొదలుపెట్టాడు. ప్రజల జీవితాల్లో మార్పు రావడం ప్రారంభమైంది. ఒక సంవత్సరం తర్వాత బ్రహ్మచారి తిరిగి వచ్చాడు. అప్పుడు రాజు మాయా అద్దాన్ని తీసి బ్రహ్మచారికి ఇచ్చే బదులు అదే అద్దాన్ని నేలకేసి పగులగొట్టాడు. అందరూ షాక్ అయ్యారు. అప్పుడతను ఇలా అన్నాడు. ఇప్పటికే నా ప్రజల మీద నాకు నమ్మకం వచ్చేసింది. ఇప్పుడు నేను వారి గుండెల్లోని మానవత్వాన్ని నమ్ముతున్నాను. ఇకపై ఈ అద్దం అవసరం లేదు. ఈ కథలోని నీతి నిజమైన మార్పు మనసులో నుంచి రావాలి. మనల్ని అర్థం చేసుకోవాలంటే మాయా అద్దం కాదు, పరస్పర విశ్వాసం కావాలి. ఒక ఊరిలో ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. రాము మరియు శ్యామ్. రాము మంచి మనసున్నవాడు, ఎవరికైనా సహాయం చేసేవాడు. కాని శ్యామ్ మాత్రం చాలా స్వార్థపరుడు, దోపిడీ మాయలతో జీవించేవాడు. ఒకరోజు రాము మరియు శ్యామ్ అడవిలోకి వెళ్తారు. అప్పుడు వాళ్ళకి ఒక వింత మామిడి చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు దగ్గర బోర్డు పెట్టి ఉంది. ఈ చెట్టు ఫలాన్ని నిజాయితీగా కోరుకున్నవారికి మాత్రమే మాయా ఫలాలు వస్తాయి. రాము చెట్టు ఎదుట మంచిగా నమస్కరించి, నాకు కొంచెం ఆరోగ్యం కావాలి, ఫలాన్ని ఇస్తావా అని అడిగాడు. వెంటనే చెట్టు వంకకు వంగి ఒక బంగారు మామిడిపండు రాల్చింది. అతను తిని వెళ్ళిపోయిన తర్వాత శ్యామ్ అహంకారంతో వచ్చి, నాకు కొన్ని బంగారు పండ్లు కావాలి, బాగా ధనం సంపాదించాలి అని చెప్పాడు. చెట్టు నిశ్శబ్దంగా ఉంది. శ్యామ్ కోపంగా చెట్టును కొట్టాడు. అందులోంచి పెద్ద శబ్దంతో చెట్టు మాట్లాడింది. నీకు స్వార్థమే కావాలనుకుంటే నీకు అంధకారమే లభిస్తుంది. వెంటనే మామిడి చెట్టు జాడ కనిపించకుండా పోయింది. శ్యామ్ ఒక పెద్ద పొలంలో ఒంటరిగా ఉండిపోయాడు. చుట్టూ ఎవ్వరులేరు. అతను భయంతో తిరిగి తిరిగి రాము ఇంటికి వెళ్ళాడు. ఈ కథలోని నీతి: రాము అతనిని క్షమించి నిజాయితీగా జీవించమని బోధించాడు. శ్యామ్ మారిపోయి రాము వంటి మంచి మనిషిగా మారాడు.